Hi friends, welcome back to our channel. Friends, A P D S C అభ్యర్థులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఏపీ డీఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వయో పరిమితి అనేది పెంచడం జరిగిందనమాట. ఇంతకుముందు ఉన్న దానికంటే రెండు సంవత్సరాలు అయితే వయో పరిమితి పెంచారు. అయితే ఎంతకు పెంచారు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు ఏపీ రాష్ట్రంలో అయితే భారీ డిఎస్సి అయితే రిలీజ్ కానుంది. ఆ సందర్భంలో మనకు డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల వయో పరిమితి అయితే పెంచడం అనేది జరిగిందన్నమాట. ఇక్కడ వయోపరిమితి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెంచారని క్లియర్గా మనం చూసినట్లయితే వయోపరిమితి అనేది మనకు నలభై రెండు సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాలకైతే పెంచడం అనేది జరిగిందనమాట. అంటే కటాఫ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటిగా నిర్ణయించారు. ఇది ఈ డిఎస్సికి మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. అంటే ఈ ఒక్క డిఎస్సికి మాత్రమే ఈ పెంపు అనేది వర్తించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది మనకు జనరల్ అభ్యర్థులకు అనమాట, నలభై రెండు నుంచి నలభై నాలుగు ఏళ్లకు. ఇంకా మనకు రిజర్వేషన్ వైజ్ మనకు మినహాయింపు ఉంటుంది కదా, అది కాకుండానే నలభై నాలుగు ఏళ్ళకైతే ఈ డిఎస్సికి అభ్యర్థుల వయోపరిమితి అయితే పెంచడం అనేది జరిగింది.